జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 25వ తేదీ శనివారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి 25వ తేదీ శనివారం రోజు సింహరాశి వారు నేల విడిచి సాము చేయాలని చూస్తారు. అందుకేనేమో తెలియదు కానీ ఎక్కువ ఊహాలోకాల్లో తేలిపోతారు. ఒక్క పని కూడా సక్రమంగా పూర్తి చేయరు. గాలిలో మేడలు కట్టాలని చూస్తారు. ఈరోజు మీరు ఏ ఆలోచన చేసినా అది ఖచ్చితంగా తారుమారుగానే ఉంటుంది. స్పష్టంగా చెప్పాలంటే ఇది మీకు అంత శ్రేయస్కరం కాదు. ఏది ఏమైనా మీరు మాత్రం మీ మనస్సును, ఆలోచనలను అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎంత ఒదిగి ఉంటే అంత చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా చికాకులు ఎదురవుతాయి. ఒక్కసారిగా ఖర్చులన్నీ వచ్చి నెత్తి మీద పడ్డాయేమో అన్నట్లుగా ఉంటుంది. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టాలి అన్నా, ఇతరులకు అప్పుగా డబ్బు ఇవ్వాలి అన్నా, విలాసాల కోసం డబ్బు ఖర్చు చేయాలి అన్నా, క్రయ విక్రయాలను ముందుకు తీసుకెళ్ళాలి అన్నా ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచన చేసి ఆ తరువాత నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే ధనరూపేణ నష్టం వాటిల్లకుండా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అలాగే పాత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా చికాకు పరుస్తాయి. కొన్ని కొన్ని కీలకమైన అంశాల్లో ఒంటరి పోరాటం చేయాల్సిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనా మానసిక స్థైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ధైర్యంగా దృఢంగా ఉండడం అనేది చాలా అవసరం అవుతుంది. ఈరోజు మీరు ఎవరి మీద ఆధారపడకపోవడమే మంచిది. ముఖ్యమైన పనులు ఏవైనా ఉంటే వాటిని వాయిదా జోనుల్లో తీసుకెళ్లడమే మంచిది. ఈ శనివారం రోజు సింహరాశి వారు నలుపు రంగు దుస్తులను ధరించకండి. సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి ఏకాదశి, నక్షత్రం అనురాధ నక్షత్రం, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, యమగండం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు, దుర్ముహూర్తం ఉదయం 6 గంటల 53 నిమిషాల నుండి 8 గంటల 22 నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 11 గంటల నుండి 11 గంటల 50 నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం మధ్యవర్తిత్వాలకు, శత్రువులపై విజయం సాధించడానికి కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు పని మీద ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు ఒక చిన్న ఇంగువ ముక్కను తీసుకొని దక్షిణ దిశ వైపుగా విసిరేసి ఆ తరువాత బయలుదేరండి. అంతా శుభమే కలుగుతుంది. ఈరోజు విశేషమైన షట్తిల ఏకాదశి వచ్చింది కాబట్టి కొన్ని తెల్ల నువ్వులను నీటిలో వేసుకుని తెల్ల నువ్వుల పిండిని ఒంటికి రాసుకుని స్నానం చేయాలి. అలాగే 6 తెల్ల నువ్వులను నీటిలో వేసుకొని త్రాగడం, తెల్ల నువ్వులను ఆహారంలో వేసి భోజనంగా స్వీకరించడం తెల్ల నువ్వులతో దేవతలకు తర్పణాలు వదలడం, అలాగే నల్ల నువ్వులతో పితృదేవతలకు తర్పణాలు వదలడం, ఇలా 6 విధాలుగా ఈ రోజున నువ్వులను ఉపయోగించాలి. అలాగే మీ యథాశక్తిగా ఉపవాసం మరియు దైవారాధన చేసుకోవాలి. ఇలా చేస్తే ఏకాదశి పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ శనివారం రోజు మనమంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. మీకు కానీ లేదా మీ కుటుంబ సభ్యులకు కానీ పదే పదే ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ ఉందా, లేదా ఒకసారి అనేక రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ప్రతిరోజు ఉదయం 6 నుండి 8 గంటల మధ్యలో శుచిగా ఉండి సూర్య సహస్రనామ స్తోత్రాన్ని గనుక పారాయణం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే వాటి నుండి సులభంగా బయటపడే దారి దొరుకుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇలా రకరకాల అనారోగ్య సమస్యల నుండి కూడా చక్కగా బయటపడతారు. అయితే సూర్య సంబంధమైన స్తోత్రాలను పారాయణం చేసేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు మాంసం ముట్టరాదు. ఇదొక్కటి మినహా పెద్దవైన పట్టింపులు ఏమీ లేవు. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.